శుభం కాకుండా అశుభ ఫలితాలు వస్తాయి. వారు ఏ దేవతలో తెలుసుకుందాం. నటరాజ విగ్రహాన్ని ఇంట్లో ఉంచకూడదు. నటరాజు అనేది శివుని రూపాల్లో ఒకటి. ఈ రూపంలో భగవాన్ శివుడు నృత్య భంగిమలో కనిపిస్తారు. కానీ ఇది పూర్తిగా నిజం కాదు. నటరాజ భంగిమ శివుని తాండవ నృత్యానికి ప్రతిరూపం. ఇది మహాదేవుని కోపరూపం. దీన్ని ఇంట్లో ఉంచడం శుభప్రదం కాదు. అందువల్ల ఇంట్లో నటరాజ విగ్రహం లేదా చిత్రపటం ఉంచకూడదు. భైరవ మహారాజు చిత్రపటాన్ని కూడా ఉంచకూడదు. భైరవుడు కూడా శివుని ఉగ్ర అవతారమే. భైరవుడిని తామసిక పద్ధతిలో పూజిస్తారు. వారి పూజలో మాంసం, మద్యం మొదలైనవి ఉపయోగిస్తారు. భైరవుడు తంత్రదేవత కూడా కాబట్టి వారి చిత్రపటాన్ని కూడా ఇంట్లో ఉంచకూడదు. శనిదేవుని విగ్రహాన్ని కూడా ఇంట్లో ఉంచకూడదు. జ్యోతిష్య శాస్త్రంలో శనిని క్రూర గ్రహం అంటారు.